Kejriwal ఈ పేరు వింటేనే చాలా క్రేజీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్స్లో ఎప్పుడైతే ఈయన పోటీ చేయడం మొదలుపెట్టాడో ప్రతి News డిఫరెంట్గా Kejriwal పైనే ఉంటుంది. మొన్నటి Lok Sabha ఎన్నికల్లో నాలుగు స్థానాలు సాధించిన ఉత్సాహంతో ఈసారి పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఆప్ మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. Delhi ముఖ్యమంత్రిగా ఉన్న Arvind Kejriwal పంజాబ్ సీఎం అభ్యర్థిగా పోటీలో నిలబడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. Party నేత Delhi ఉప ముఖ్యమంత్రి Manish Sisodia వ్యాఖ్యలు ఇందుకు బలం చేకూరుస్తున్నాయి. Mohali లో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. పంజాబ్ సీఎంగా Kejriwal ను చూడాలనుకుంటే ఆప్కు ఓటేయండి అంటూ ఓటర్లను అభ్యర్థించారు. పంజాబ్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటి వరకు సీఎం అభ్యర్థి ఎవరనేది ఆప్ ప్రకటించకపోవడం, సిసోడియా తాజా వ్యాఖ్యలు దానికి తోడవడం బట్టి సీఎం అభ్యర్థిగా Kejriwal పోటీలో ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ఎన్నికల్లో Kejriwal గెలిచి సీఎం అయితే Delhi పీఠాన్ని ప్రస్తుత డిప్యూటీ సీఎం Manish Sisodia చేపట్టనున్నట్లు వ్యూహగానాలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఫిబ్రవరి నాలుగున పోలింగ్ నిర్వహించనుండగా మార్చి పదకొండున ఫలితాలు వెలువడనున్నాయి. దీన్ని బట్టి చూస్తుంటే Kejriwal వ్యూహం ఏంటంటే మొత్తానికి BJP అనేది గెలవకోకుండా చేయడమే ఆప్ ఉద్దేశంగా కనిపిస్తుంది. అందుకే Kejriwal క్రేజీని ఉపయోగించుకోవాలనుకుంటున్నారు.